హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ కూడా నేను మె- చెప్పే మెడిటేషన్ పాయింట్స్ వినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను ఏవైతే నేర్చుకున్నానో, అలవాటు చేసుకుంటున్నానో, జీవితంలోకి ధారణలోకి తీసుకొని వస్తున్నానో దాన్ని మనస్ఫూర్తిగా మీకు వినిపించాలని కోరుకుంటున్నాను. మీరు కూడా ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే వాటిపైన విజయాన్ని పొందుకొని సంతృప్తిగా ఉండాలని నా చిన్ని కోరిక అండి. చిన్ని కోరిక అనొచ్చు, పెద్ద శుభ ఆశ అనొచ్చు. నేనైతే అనేక రకాల సమస్యల్ని ఈ మెడిటేషన్ యొక్క జ్ఞానం ద్వారా నన్ను నేను పరిష్కరించుకోగలుగుతున్నాను. అదే మీకు కూడా తెలియచేస్తున్నాను. అయితే ఈరోజు మనము మన అందరితో వ్యవహారం ఎలా ఉండాలి, మన శరీరాన్ని ఎలా చూసుకోవాలి, మనము ఎదుటి వాళ్ళకి చెప్పాలని ప్రయత్నం చేసినా విననప్పుడు మనం ఏం చేయాలి, వీటన్నింటి గురించి చర్చ చేసుకుందాము. అయితే మొదటగా మనం మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలండి. ఒకటైతే శరీరము, రెండవదైతే మన మనస్సు, మూడవదైతే మన స్వభావము, సంస్కారము, వ్యవహారం అండి. ఇలా మనం అన్నీ కూడా ఆలోచించుకోగలిగితే మనం అందరము కూడా బాగుంటాము. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన శరీరం గురించి ఆలోచిద్దామండి. ఈ శరీరము పంచతత్వాలతో తయారైంది. అంటే భూమి, ఆకాశము, గాలి, నీరు, నిప్పు అనే ఐదు తత్వాలతో తయారైంది. ఈ శరీరం ద్వారా మనం ఏ కర్మలైతే చేస్తామో వాటికే చరిత్ర తయారవుతుంది. ఇది చిత్రము, అది చరిత్ర. అంటే మన వ్యవహారము, మన మాటలు, మన కర్మలు, మన మనసు, మన మన నడవడికలు, వీటిల్నే కూడా వీటిల్నే ఈ చిత్రము ప్రదర్శింపజేస్తుందండి. అందుకే చెప్తారు ముఖం అనేది ఒక అద్దం లాంటిది అని. మన ముఖంలో అన్ని భావాలు కనిపించేస్తూ ఉంటాయి. ఇంకొకటైతే దీన్ని మనం మంచిగా నిర్వర్తించగలిగితే అందరినీ సంతోషంగా పెట్టగలము, మనము కూడా సంతోషంగా ఉండగలము అనేది జ్ఞానం అని ఉండే వాళ్ళు అర్థం చేసుకోగలరండి. అంటే జ్ఞానం లేదని అందరికీ లేదని చెప్పట్లేదు, అంటే ఆలోచించగలిగే కెపాసిటీ ఉండాలండి. అయితే వ్యవహారం గురించి ఇంకొకటి వ్యవహారం గురించి తెలుసుకుందాము. వ్యవహారం గురించి తెలుసుకోవాలి అంటే మన మనసు సదా శుభకరమైన ఆలోచనలే చేస్తూ ఉండాలండి. శుభకరమైనవే చెప్పడానికి ప్రయత్నం చేయాలి. శుభకరమైన దృష్టే మనకు ఉండాలి. శుభకరమైన మాటలే మనం మాట్లాడాలి. అయితే మనం ఎప్పుడైతే మన మనసు శుద్ధంగా ఉంటుందో ఎదుటి వాళ్ళకి చెప్పడానికి కూడా మంచిగానే ప్రయత్నం చేస్తామండి. అయితే ఎదుటి వాళ్ళు వాళ్ళ సంస్కారాన్ని బట్టి, వాళ్ళ వ్యవహారాన్ని బట్టి, వాళ్ళ స్వభావాన్ని బట్టే మనం చెప్పేవి తీసుకోగలుగుతారు. ఇది కరెక్ట్గా నూటికి నూరు పాళ్ళు నిజమేనండి.
ఇదైతే మనం మంచిగా చెప్పడానికే ప్రయత్నం చేస్తాము. ఎవరైతే కొద్దిగా ఆలోచించే కెపాసిటీ ఉందో వాళ్ళు తప్పనిసరిగా ఎదుటి వాళ్ళకి చెప్ మంచి చెప్పడానికే ప్రయత్నం చేస్తారు. కానీ ఎదుటి వాళ్ళ స్వభావము, సంస్కారము, వ్యవహారాన్ని బట్టే మన మాటల్ని కూడా తీసుకుంటారండి. ఇది అవునంటారా కాదంటారా? కొన్నిసార్లు మనము మన వ్యవహారం మంచిగా మొదలుపెట్టినా సరే అది ఎక్కడికో వెళ్ళి తేలిపోతుంది. అలాగ ఎన్నోసార్లు కలతలు, మనస్పర్ధలు ఎన్నో పెరుగున్నాయి, పెరుగుతూ ఉంటాయి కూడా. ఎందుకంటే అనేక రకాల సమస్యలు మొత్తం ప్రపంచమంతా వ్యాపించిపోయి ఉంది కదా. అయితే మన వ్యవహారము, మన మధురమైన మాటల ద్వారా ఎదుటి వాళ్ళకి చెప్పడానికి ప్రయత్నం చేసినా వాళ్ళు ఎదురు తిరుగుతున్నారు అంటే దాని అర్థము ఈ విషయాలు వాళ్ళకి రుచించడం లేదు, వాళ్ళ స్వభావ సంస్కారం వేరే ఉంది. పాజిటివ్, నెగటివ్ అనేది రెండు ఉంటాయి కదండి. వాళ్ళకి ఆ సమయంలో నెగటివ్ ఆలోచనలు వస్తున్నాయో పాజిటివ్ ఆలోచనలు వస్తున్నాయో వాళ్ళ వ్యవహారాన్ని బట్టే మనకు తెలిసిపోతుంది. మనం ఎదుటి వాళ్ళం పాజిటివ్గా ఉన్నా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా వాళ్ళ స్వభావము, వాళ్ళ వ్యవహారాన్ని బట్టే వాళ్ళ మనసు యొక్క స్థితి తెలిసిపోతుందండి. కాకపోతే మనం కొద్దిగా సహనం పట్టాలి. మనం చెప్పగలిగింది చెప్పడం వాళ్ళ మన వంతు, వినడం వినకపోవడం వాళ్ళ సంస్కారము, వాళ్ళ స్వభావము, వాళ్ళ వ్యవహారానికే మనం విడిచిపెట్టేయాలి. ఎందుకంటే వాళ్ళ చిత్రం ద్వారా, అంటే వాళ్ళ శరీరం ద్వారా వాళ్ళ వ్యవహారాన్ని, వాళ్ళ మధురతను, వాళ్ళ స్వభావాన్ని, వాళ్ళ సంస్కారాన్ని ప్రత్యక్షం చేస్తున్నారు. దాని గురించి మనం ఆలోచించి మనం వ్యర్థంగా మన సమయాన్ని పోగొట్టుకోకూడదు. పోగొట్టుకున్న సమయాన్ని తిరిగి వాళ్ళు ఇవ్వలేరు కదా. అలాగే మనం ఏదైనా వ్యర్థం చెప్తూ ఉంటే దాన్ని తీసుకోవడానికి వాళ్ళు రెడీగా ఉంటారు. అది నూటికి నూరు పాళ్ళు కరెక్ట్. వ్యర్థం అనేది అందరూ ఇష్టపడతారు, సమర్థత అనేది అందరూ ఇష్టపడరండి. అయితే ఇష్టపడే సమయం వస్తుంది. సమయం అనే టీచర్ని మనం గౌరవించగలిగితే మన వ్యవహారము, మన స్వభావము, మన సంస్కారము, మన శరీరము ఈ నాలుగు కూడా బాగుంటాయి. అయితే మన వ్యవహారము, మన సంస్కారం, మన మనసును బట్టే ఎదుటి వాళ్ళతో మన వ్యవహారం తెలుస్తుందండి. కొన్నిసార్లు మనం సమర్థమైన విషయాలు చెప్తూ ఉన్నా సరే వాళ్ళు స్వీకరించలేనప్పుడు వాళ్ళ సంస్కారం అనే ఆ రికార్డు జబ్బును పడి ఉంది. అంటే మామూలు స్థూలమైన జబ్బులు కొన్ని రకాలు ఉంటాయి కదా, సూక్ష్మమైన జబ్బులు మనసుకు పట్టిన జబ్బులండి. వాటిని వదిలించుకోవడానికి మనం ప్రతి ఒక్కరము ప్రయత్నం చేస్తూనే ఉన్నాము, చేస్తూనే ఉన్నాము. కొన్నిసార్లు ఫెయిల్ అవుతాము, కొన్నిసార్లు విజయాన్ని పొందుకుంటాము. సదా విజయులుగా తయారు కావాలి అంటే ముందు మన స్వయం పైన చెకింగ్ ఉండాలండి.
స్వయం పైన అధికారం ఉండాలి. మన చెప్పగలిగేది చెప్పేయాలి, తర్వాత వాళ్ళ ఇష్టం, వాళ్ళు వినడం వినకపోవడం వాళ్ళ వంతు అని మనము వాళ్ళకి కాలానికి భగవంతుడికి అప్పగించేయగలిగినప్పుడు మనందరము కూడా సమర్థంగా ఉండగలుగుతాము అనేది మెడిటేషన్ యొక్క జ్ఞానము. అది ఏదైతే నా బుద్ధిలో కూర్చునిందో అది కూడా కరెక్టే అనే నిశ్చయం నాకు ఏర్పడిపోయింది. అదే మీకు తెలియచేస్తున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా like, share, subscribe please friends.